ఐ ఎస్ సదన్ డివిజన్ బాలాజీ నగర్లోని నూతన రోడ్డు నిర్మాణ పనులు అస్తవ్యస్తంపై కాలనీవాసులు ఆందోళన రెండో రోజు కూడా కొనసాగింది. బాలాజీ కాలనీలో రోడ్డు నిర్మాణ పనుల్లో భాగంగా తమ ఇంటి ముందు ర్యాంపులను ఏకపక్షంగా రోడ్డు కాంట్రాక్టర్ అక్రమంగా కూల్చివేశారని, కాంట్రాక్టర్ రోడ్డుకి ఇరువైపులా సమానంగా కూల్చివేయకుండా కక్షపూరితంగా ఒకవైపే మెట్లను ర్యాంపులు కూల్చివేశారని బాలాజీ కాలనీవాసులు ఆందోళనకు దిగారు. జీహెచ్ఎంసీ అధికారులు మరియు స్థానిక కార్పొరేటర్ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడంతో నిన్న ఆందోళన విరమించారు. కానీ ఈరోజు అధికారుల నుంచి కానీ కార్పొరేటర్ నుంచి కానీ ఎలాంటి సమాధానం రాకపోవడంతో వారు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలంటూ నినాదాలు చేశారు. వెంటనే తమ సమస్యను పరిష్కారం చేయకుంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. అలాగే జీహెచ్ఎంసీ కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కాకుంటే కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పారు. వెంటనే తమ సమస్యను పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో కాలనీ మహిళలతో పాటు కాలనీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి, నరేందర్ యాదవ్, చిన్నా యాదవ్, దిలీప్, ప్రతాప్, బాబులావ్, శేఖర్ రెడ్డి, సుందర్రావు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ నగర్ ధర్నా చేయడానికి వచ్చినాము. ఎందుకు ఎందుకు ధర్నా చేస్తున్నామంటే ఇక్కడ ముప్పై ఫీట్ల రోడ్డు చెప్పారు. సెంటర్ తీసుకొని ఇటు పదిహేను తీసుకోమంటున్నా ఇట్లా నో ప్రాబ్లం. రోడ్డు పెద్దగా అయితే చాలా మంచిది. రానుపోని పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది. మా స్కూల్ పిల్లలు వాళ్ళ బండ్లేమో రోడ్ అవతల ఉంటున్నాయి, వీళ్ళు రోడ్డు తోవిరు వెళ్ళిపోయారు. సరే చేసిరా సరిగా చేయలే, కానీ మా తీసలేరు. ఒక సైడ్ అంత పొడువుగా మీకు చూడు కావాలంటే వీడియో తీసుకోరి. రోడ్డు మీద లిఫ్ట్ వేసిండు. కాలనీ సభ్యులు అప్పుడు గిట చెప్పారు, అయ్యా మీరు రోడ్ అంతా కబ్జా చేస్తున్నావు, రేపు పొద్దున మనకు అందరికీ కాలనీ ఇబ్బంది. సరే నిన్న ఇంతమంది మేము కాలనీ వాసులం అందరం ఉన్నాం, ఉండి మనం ఏం చేసుకున్నాము, ఆఫీసర్ని రావాలని చూసినాము. నిన్న కార్పొరేటర్
అధికారుల నిర్లక్ష్యం వైఖరి,
నవీన్ ఫోటోలు కొట్టు.
నశించాలి,
నవీన్ ఫోటో.
అధికారుల నిర్లక్ష్యం వైఖరి, అధికారుల నిర్లక్ష్యం వైఖరి.
నశించాలి, నశించాలి.
న్యాయం చేయాలి.
హనుమాన్ సాగర్ గారు ఇదంతా కారణం. ఇదంతా కావాలి, న్యాయం కావాలి, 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 కావాలి. మా కాలనీ వాసులం అంటే బాలాజీ నగరంలో మీకు అందరికి మొర పెట్టుకుంటున్నాం ఏంటంటే మాకు న్యాయం జరగాలి.
రైట్.
ముప్పై ఫీట్ల రోడ్ అన్నారు, ముప్పై ఫీట్ల రోడ్ అయినా పర్లేదు, వాల్ టు వాల్ పెట్టినా పర్లేదు, రోడ్డు. నిన్న నాకు అన్సారీ సార్ ఏఈ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. తొమ్మిది గంటల వరకు నాకు కాలనీకి వచ్చేయమని చెప్పిండు. కాలనీ వాసులు అందరూ అందరు కాలనీ వాసులు అందరిని పిలిచినాను. అన్న అన్సారీ గారు తొమ్మిది గంటలకు రమ్మన్నారు, అందరూ కంపల్సరీగా ఉండాలి అని చెప్పిండు. తర్వాత స్థానిక కార్పొరేటర్ మధుకర్ గారు ఫోన్ చేసి, కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్ గారు స్థానిక కార్పొరేటర్ గారు ఫోన్ చేసి నాకు నైన్ ఓ క్లాక్ కార్పొరేటర్ స్టేట్ శ్వేత మేడం ఉంది, తను వాళ్ళ భర్త నాకు ఫోన్ చేసిండు మధుకర్ గారు. చేసి ఏం చెప్పిండంటే, నరేందర్ అన్న నైన్ ఓ క్లాక్ మేము అందరం వచ్చేసాం కాలనీకి, మీకు ప్రెసిడెంట్కి నేను ఇన్వా ఇన్ఫామ్ చేసిన, మీరు తొమ్మిది గంటల వరకు ఖచ్చితంగా వచ్చేయాలి, ఎవరెవరికి ఇబ్బంది అయింది, ఏమైంది, ఎట్లా అవుతుంది అని చెప్పాలి. అక్కడ నేను ఆఫీసర్ని పిలుస్తాను, మీరు కంపల్సరీ రావాలంటే మేము తొమ్మిది ఎయిట్ థర్టీకి వచ్చేసినాం. మేము ఇక ఇప్పుడు ఏమంటున్నారు అంటే జర మేము మీటింగ్లో పోయినామన్నా కుదరదు అంటుండు. స్థానిక ఉన్న ఆఫీసర్ ఏమంటుండు, కార్పొరేటర్ వస్తేనే వస్తా అంటున్నాడు. నేను అనేది ఏంటంటే అతి తొందరగా ఇక్కడ ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు, పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతున్నది. వాల్ టు వాల్ చేసినా పర్లేదు, థర్టీ ఫీట్ అన్నారు థర్టీ ఫీట్ చేసినా పర్లేదు, ఎట్లయినా చేయండి కానీ తొందర చేయరు. ఎందుకంటే ఒకరేమో ఇంట్లోనే ఉంటున్నారు, ఒకరి ఏమి కూలగొట్టలేదు. తతిమూల చూడండి ఒకసారి మొత్తం కూలిపోయింది. అది చాలా ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి, రానుబోని పబ్లిక్. ఇది కనెక్టివిటీ తీసుకున్న గారికి ఉన్నది కనెక్టివిటీ.
ఇంకా పని కాకపోతే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇక స్థానిక కార్పొరేటర్ గారు సపోర్ట్ ఇవ్వలేదు, ఒకవేళ దీన్ని పని చేయించలేదు. స్థానిక ఆఫీసరు చేయకపోతే పైన ఆఫీసర్ ఉన్నారు, పైన జిహెచ్ఎంసీ ఆఫీస్ ఉన్నది, జిహెచ్ఎంసీ కలెక్టర్కు ఉన్నాడు, జిహెచ్ఎంసీ ఏఈ గారు ఉన్నారు. తర్వాత నేను బిజినెస్ వాళ్ళకు ఒక్కొక్కరికొకరి దగ్గరికి ఖచ్చితంగా నా మొర పెట్టుకుంటాను. అక్కడ వెళ్ళి నా కంప్లైంట్ నేను ఖచ్చితంగా ఇస్తాను. అతి తొందరగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని స్థానిక కార్పొరేటర్కి స్పెషల్గా చెప్తున్నాను. ఇది తొందరగా పట్టించుకొని చేయాలని.
లేపండి అన్న, చేయి లేపండి అన్న. అమ్మ లేపమ్మా,
ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు.
ఇక్కడ చూడండి, మాట్లాడండి.
మాట్లాడే.
గుత్తేదారిపై చర్య తీసుకున్నాను అంతే.
మీడియా సోదరులకు
కార్పొరేటర్ గారికి కాలనీ నుంచి చాలా చేసి పెట్టినాము, ఆయన కూడా రాలేదు ఇవాళ. ఎందుకు? ఖాళీ సమస్య కాదా ఇది? ఖాళీ సమస్య కాదా?
మీడియా సో మీడియా సోదరులకు నా విన్నపం,
అట్లా వేసుకో బయట, అట్లా వేసుకో బయట.
బాలాజీ నగర్, చంపాపేట బాలాజీ నగర్, ఇది
అవునా, మళ్ళీ తర్వాత తీసుకుందాం.
అదే అట్లా పెట్టి ఇట్లా పెట్టేసి
చంపాపేట బాలాజీ నగర్. నిన్న మేము ధర్నా చేయడానికి వచ్చినాము. ఎందుకు ఎందుకు ధర్నా చేస్తున్నామంటే ఇది ముప్పై ఫీట్ల రోడ్డు చెప్పారు. సెంటర్ తీసుకొని ఇటు పదిహేను తీసుకోమంటున్నా, ఇటు పదిహేను తీసుకోమంటున్నా. లేదు వాల్ టు వాల్ చేసినా నో ప్రాబ్లం, రోడ్డు పెద్దగా అయితే చాలా మంచిది. రానుపోని పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది, మామూలు ఇబ్బంది అయితే లేదు. కొందరు కాలనీల వెనకాల కాలనీలో ఉంటారు, సందుల స్కూల్ పిల్లలు, వాళ్ళ బండ్లేమో రోడ్ అవతల ఉంటున్నాయి, వీళ్ళు రోడ్డు తవ్వేరు వెళ్ళిపోయారు. సరే చేసిరా, సరిగా చేయలే. కానీ మా ప్రెసిడెంట్కి కరుణాకర్ రెడ్డి సాబ్కి, తర్వాత మా కమిటీ కన్నా ఎవరు స్థానిక ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో మన హనుమాన్ సాగర్, తను కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. అయ్యా మేము ఇక్కడ కొట్టాలన్నా అక్కడ చేయాలా, చలో పోయి ఆర్డర్ కాపీ అడుగుతున్నాం. ఆర్డర్ కాపీ ఏమని అడుగుతున్నాము, నీకు ఎన్ని ఫీట్ల రోడ్డు ఉంది, నీకు ఎన్ని ఫీట్ల రోడ్డు కావాలి, సరే నీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా సరే తీసుకో. రోడ్డు పెద్దగా అయితే అంటే మా కాలనీకి, మా మా బాలాజీ నగర్కి మాకే మంచి పేరు, పబ్లిక్కి మంచి సౌలత్ ఉంటుంది, రాను రాను వాల్యూ మంచిగా పెరుగుతుంది, అట్లయితే చాలా మంచిది. కానీ ఒక సైడ్ ఏమో ఐదు ఫీట్లు తీసలేరు, ఒక సైడు యాభై ఫీట్లు తీసేసారు. మీరు కావాలంటే ఆ ఇల్లు ఒక్కొక్కసారి ఫోటో కెమెరా తీసుకోరి, కనీసం టైల్ గిట ఇరగలే, ఒక్క టైల్ ఆడ ర్యాంపు మీదికేని రోడ్డు మీద అంత పొడవుగా మీకు చూడు కావాలంటే వీడియో తీసుకోరి, రోడ్డు మీద లిఫ్ట్ వేసింది. కాలనీ సభ్యులు అప్పుడు కూడా చెప్పారు, అయ్యా మీరు రోడ్ అంతా నువ్వు కబ్జా చేస్తున్నావు, రేపు పొద్దున మనకు అందరికీ కాలనీలు ఇబ్బంది అవుతుంది అంటే ఆడ ఒక్క కారు పోనీకే లేదు, ఒక బండి పోనీకే లేదు, ఇంత ఇబ్బంది. సరే నిన్న ఇంతమంది మేము కాలనీవాసులం అందరం ఉన్నాము, ఉండి మనం ఏం చేసుకున్నాము, ఆఫీసర్ని రావాలని చూసినాము. నిన్న కార్పొరేటర్ గారు ఫోన్ చేసారు, అన్న నేను రేపు తొమ్మిది గంటల వరకు నేను వస్తాను స్థానిక కార్పొరేటర్ మధుకర్ రెడ్డి గారు. తర్వాత స్థానిక ఆఫీసర్ ఏఈ ఎవరు మన అన్సాని సార్, అన్సాని సార్ గారు నాకు ఫోన్ చేసి आप आप ना नौ बजे आपके कॉलोनी वाले रहे तो हम आके लीगल टू लीगल जो रूल्स है वो रूल के हिसाब से हम कंपलसरी रोड बनाए थे पब्लिक के वास्ते है, वो किसी का घर का कुछ भी नहीं रहता, रोड रोड ही रहता, रोड के इस पे किसी का पावर नहीं चलता। कोई भी बड़ा रेड्डी साहब हो दो, कोई भी घर घर का करोड़पति रह दो, कॉलोनी का करोड़पति रह दो, किसी का नहीं चलता, पब्लिक के वास्ते रोड कंपलसरी काटना रहता। ठीक है साहब, अच्छी बात साहब बोल के बोला। मैं नौ बजे आ बोलता, मैं साढ़े आठ को आ गया, ఎనిమిదిన్నరకి నేను వచ్చేసా సార్. ఎనిమిదిన్నరకు వచ్చినాక నేను ఫోన్ చేసా ఎవరికి, కార్పొరేటర్ మన అన్సారీ సార్కి. చేస్తే ఏమంటున్నాడు, నేను ఇప్పుడు నన్ను బిజీగా ఉన్నా, కార్పొరేటర్ సార్ ఆయన వస్తలేడు, ఆయన వస్తే నేను వస్తాను, స్థానిక కార్పొరేటర్ వస్తే ఆఫీసర్ వస్తా అంటుండు. ఎందుకంటే కాలనీలో వాళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు, బాగుండదు, కాలనీ వాసులు వాళ్ళు ఉంటారు, మేమందరం కాలనీ వాసులు మొత్తం ఉన్నాం, ఇప్పుడు మాకు అందరికి ఇబ్బంది అవుతున్నది. స్థానిక కార్పొరేటర్ రాక ఇప్పుడు ఇంత బాధ మాకు. తర్వాత ఆఫీసర్ ఏమంటుండు, కార్పొరేటర్తోనే వస్తాడు. మా మొర ఏం పెట్టుకుంటున్నామంటే.